నేను వచ్చాను. నీ మీద కదా ఉంటాడు, రిక్షా పోనా, శివ అంటాడు, పోనా పైకి పోనా. ఆ శివ అంటాడు రిక్షా పెద్ద.
లోకేష్ బాబు,
జరగ. బాగా మాట్లాడు, జోకు మాట్లాడు. జరుగు, జరుగునా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా యువ నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, అలాగే విద్యాశాఖ మాత్యు మాత్యులు, యువ నాయకులు శ్రీ నాను నారా లోకేష్ గారి జన్మదిన శుభ సందర్భమున ఆయన నలభై రెండవ సంవత్సరం పూర్తి చేసుకొని నలభై మూడవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మన కడప నగరంలో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర విగ్రహం దగ్గర ఆయన జన్మదిన శుభ సందర్భమున కేక్ కట్ చేయడం జరిగింది. కార్యకులు, కార్యకర్తలు, నాయకులు అందరితో కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నారా లోకేష్ గారు రాబోయే రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఉజ్వల భవిష్యత్తు, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు కల్పించేలో భాగంగా మన నారా లోకేష్ గారు ఆయన అడుగు పెడుతున్న చూస్తున్నాం మనమంతా. ఈరోజు ఆయన విదేశాల్లో వెళ్ళి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగానైనా కూడా భారతదేశంలో అగ్రగామిగా నిలబెట్టాలనే ఏకైక లక్ష్యంతో అటు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇటు మా నాయ యువ నాయకులు నారా లోకేష్ గారు అహర్నిశలు రాత్రనక పగలనక కేవలం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలా, ఏ విధంగా ఇది అగ్రగామిగా నిలబెట్టాలా, పారిశ్రామికవేత్తలు ఏ విధంగా ఆకర్షించి మన రాష్ట్రాన్ని తీసుకువచ్చి యువకులకు, నిరుద్యోగులకు, శ్రామికులకు, నిరుద్యోగులకు ఒక వృత్తి కల్పించాలనే ఏకైక లక్ష్యంతో అటు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పడుతున్న శ్రమ తప్పకుండా రాబోయే రోజుల్లో భారతదేశంలోనే కాదు మొత్తం ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు వచ్చే విధంగా ఈ రాష్ట్రాన్ని చక్కదిద్దుతారు, రూపుదిద్దుతారనే దాంట్లో ఏమాత్రం కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా సందేహమే లేదు. తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడుగా అనిపించుకున్నారు మా యువక నాయకులు నారా లోకేష్ గారు. ఎందుకంటే ఆయన చిన్న వయసులోనే ఆయన యొక్క మన చంద్రబాబు నాయుడు గారు చూ చూపిస్తున్న దారిలో ఆయన్ను మార్గదర్శిగా తీసుకొని ఆయన ముందుకు పోతున్నందుకు మనమంతా కూడా ఆయన బలం చేకూర్చి రాబోయే రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి నాయకుడుగా, ఈ ఆంధ్ర రాష్ట్రానికి మొత్తం భారతదేశంలోనే గుర్తింపు ఏ విధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో ఏ విధంగా గుర్తింపు తెచ్చుకున్నారో అదే విధంగా మా నా యువ నాయకుడు నారా లోకేష్ గారు రాబోయే రోజుల్లో మొత్తం భారతదేశంలో కాకుండా ప్రపంచ స్థాయిలో ఒక మంచి నాయకుడుగా ముందుకు సాగుతారని చెప్పి కూడా మాకు పూర్తిగా ఆయన పైన నమ్మకం ఉండాది. ఆయనకు ఆయురారోగ్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ అల్లాను భగవంతుని ప్రార్థిస్తూ ఇటువంటి జన్మదినాలు ఇంకా ఆయన వెయ్యి సంవత్సరాలు చేసుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.